నాకే మాటకు సమాధానం ఇస్తావా అని.
అమ్మ అమ్మ వదిన చూడు ఇంకా లెవ్వని లెవెల్ ఎంతసేపు రాక వండుకుందావు. మా అమ్మతోటి చెప్తావు. అమ్మా ఇట్రా, ఓ అమ్మా ఇట్రా,
ఏమైంది గంతగానే వస్తున్నావు?
మీ కోడలు ఇంకా వండుకొని లెవ్వని లెవ్వలే చూడు ఒకసారి.
అమ్మా అది ఇంకా లేవలేదా? అమ్మో గింత ఎండ కొడుతుంది, దాని పెయ్యి దాని సంగతి చెప్తావు. అమ్మా మా బిడ్డ చెప్పింది రిజలే, మా కోడలు ఇంకా లెత్తలేదు. అగో ఎంత తెల్లారైంది, తొమ్మిది అవుతుంది కావచ్చు, ఇంకా లెత్తలే. పెయ్యి దాన్ని లేపాలి. కోడలా కోడలా, అమ్మో దీనికి ఎంత బలుపు వచ్చింది, లెత్తనే లెత్తలేదు, తొమ్మిది అవుతుంది. ఓ కోడలా, అమ్మాయి లెత్తనన్నా లెత్తలేదు, ఒకసారి కిందికి వంగి దాన్ని లేపుతా. కోడలా, ఒకసారి కోడలా లేవే, ఓయ్ కోడలా లేవే.
అత్తమ్మ లెత్తన్న లెత్తన్న ఏమైంది?
తొమ్మిది అవుతుంది, ఛాయ లేదు, అన్నం లేదు, కూర లేదు, ఏం లేదు.
గంత పొద్దెక్కిందా? నాకు తెలియదు తెలియదు.
అసలు గింత పొద్దెక్కినా కూడా బట్ట కప్పుకొని వండవు. ఇంకా పక్క పంటింటోళ్ళు చూడు, అలా కోడళ్ళు చూడు, తెల్లారు లేసిర్రు, పూజ చేసిర్రు, తల స్నానాలు చేసిర్రు, ఛాయలు అన్నాలు అన్నేనే. చీ గిసుంటి కోడల్ని తెచ్చుకున్నా నేను టైంకి లెత్తనే లెత్తలేదు.
అత్తమ్మ నాకు అది తెలివి వల్లేదు అత్తమ్మ. రేపటి నుంచి వెళ్ళి పొద్దుగాలనే లేచి ఆకలి గిట్ల అన్నీ ఉడుకుతా సన్న. అమ్మో గింత పొద్దెక్కి టక్కటక్క చూసుకోవాలి. మా ఇంటికాడ ఒక్క పనన్నా వేయలే, అలుకల్లుతా. అమ్మయ్య ముగ్గేసి రాపింది. మా అత్తమ్మకి చాయ్ పెట్టి ఇయ్యాలి పోతీగా.
ఇంకా ఆకిలుడుసుడు అలుకుయాలుడు ముగ్గేసుడు ఇంకా కాలేదా అమ్మ? తొందరగా ఛాయ్ పోసుకురమ్మాను.
ఒసే కోడలా, నాకు మా బిడ్డకి ఛాయ పోసుకరా.
మా అత్తమ్మకి వేసి పెడితే అలా బిడ్డకు కూడా వేసి పెట్టాలి. మా అత్తమ్మకును వాళ్ళ బిడ్డకి చాయ్ కొంచెం వేసి మొహం మీద వాడితే ఆపోతుంది. చాయ్ వేసి రాపోయిందిగా, వాళ్ళిద్దరికి చాయ్ వేసి చెప్తే.
ఛీ, ఈ ఛాయ్ ఎట్లా పాడైందంత చెత్త చెత్త ఓడ తాగుతాడు ఈ ఛాయ్. తీసుకో నీ ఛాయ్ నువ్వు. ఈ ఛాయ్ ఎట్లుందమ్మా నీకు, ఎట్లా తాగబుద్ధి అవుతుందంత? ఛీ, ఇంకా ఛాయ్ తాగుతుందంత. ఛీ,
ఏమైందే గట్లనే పడితే మంచిగా ఉంది ఆ ఛాయ్.
ఆ ఛాయ్ ఎట్లా పాడైందా? ఛాయలో చక్కెర లేదు, చేప తొక్కసారి వేసింది. ఆ ఛాయ్ ఎన్ని వచ్చింది నీకు? ఛీ.
ఏమైందే పాపం గట్లనే పడితే పెళ్ళి మొన్ననే అయిపోయి కొత్త కొత్తగానే గట్ల.
అనిపిస్తుంది వాళ్ళకైనా.
ఎంతైనా నీ కోడలు కాబట్టి వెనకకేసుకొచ్చుకుంటున్నావు గంతతి, నీకు ఎప్పుడన్నా బుద్ధి తక్కువ.
గట్ల పడితే ఏందే బిడ్డ పాపం.
మా వదిన గురించి మా అమ్మతోటి చెప్పొద్దు, మా అమ్మతోటి చెప్తే నన్నే అంటుంది. మా వదిన సంగతి చెప్తావు. మా వదినకు మా అమ్మకి ఇద్దరికి లొల్లి పెట్టియాలి ఎట్లా చేసన్నా.
ఇంతమంది రాక అది పని చేసి పని చేసి కాళ్ళు నొత్తన్నాయి. ఇక ఏం చేద్దాం? మా అమ్మ ఫోన్ చేస్తుంది, ఇక మాట్లాడతా. హలో అమ్మ, మంచిగా ఉన్నావా?
మంచిగానే ఉన్నా కానీ మీ అత్త మంచిగా చూసుకుంటుందా మరి నిన్ను?
ఆ మంచిగానే వేసుకుంటుంది కానీ మా ఆడబిడ్డ బగ్గ తిట్టుతుంది. ఇవాళ పొద్దుగాల చాయ్ మంచలేదా అని చెప్తాందమ్మా.
చాయ్ మంచి చాయ్ చాయ్ మంచిగా లేదని చెప్పిందా? మీ ఆడబిడ్డకు బాగుంది, మీ ఆడబిడ్డకు బాగుంది.
బగ్గ అవుతుంది మా ఆడబిడ్డకి.
ఎప్పుడు ఇన్నే ఉంటుందా పోదా వాళ్ళ అత్తగారింటికి మీ ఆడబిడ్డ మరి?
ఇక పోతి కావచ్చు.
ఏమో ఎప్పుడు నీ పానానికి ఉంది బిడ్డ మీ ఆడబిడ్డ అయితే.
అవునమ్మా.
సరే సరే, మీ అత్త అయితే మంచిగా చూసుకుంటది ఇక.
మంచిగా నేర్చుకుంటుంది.
ఒక మీ ఆడబిడ్డతోనే.
అవును అమ్మా. ఇక మీ ఏం కూర?
మాది ఆలుగడ్డ కూర. సరే కానీ ఉంటున్నా మరి నేను.
ఏం చెప్ సరే ఉండు.
అగో అమ్మ చూడగో మన గురించి ఎన్నిసార్లు చెప్తుంది.
వామ్మో
వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి చెప్తుంది మీ కోడలు మంచిదంటివిగా చూడు ఒకసారి ఎట్లా చెప్తుందో.
అమ్మో నిజమేనా? వాళ్ళ అమ్మకు అన్ని చాడీలు చెప్తుంది. వామ్మో.
అమ్మ గిట్లా జరుగుతుంది, అమ్మ గట్లా జరుగుతుంది, మా ఆడబిడ్డ ఎట్లా చేస్తుందో.
ఓ కోడలా, కోడలా,
అత్తమ్మ. హలో అమ్మ, మా అత్తమ్మ పిలుస్తుంది, ఉండు సరేనా?
ఇప్పుడు మీ కోడలు వస్తుంది గట్టిగా పట్టి అడుగు, వాళ్ళ అమ్మలతో ఏమేమి మాట్లాడిందో అన్నీ చెప్తుంది.
ఏంటి అత్తమ్మ?
మీ అమ్మలతో ఏం మాట్లాడుతున్నావో చెప్పు ఇప్పుడు.
ఏం మాట్లాడలే అత్తమ్మ.
ఒసే కోడలా, మేము ఇంట్లో అనుకుంటున్నావా, మాకు తెలియదు అనుకుంటున్నావా? చక్కగా చెప్పే.
నేనేం మాట్లాడలే అత్తమ్మ.
అమ్మ అన్ని అవతలు చెప్తున్నావా మాకు?
ఏ కాదత్తమ్మ, నేనేం మాట్లాడలే, ఏం మాట్లాడలే, నేనేం మాట్లాడలే.
అమ్మ అది అట్లయితే తినని అది రెండు అందుకో, అది నిజం బయట పెడుతుంది అందుకో అమ్మ.
నిజమే బిడ్డ, నువ్వు చెప్పింది. దాన్ని రెండు అందుకుంటేనే మన దారిలోకి వస్తుంది అది.
అయ్యో అత్తమ్మ గట్లా అంటురండి అత్తమ్మ, మా అమ్మతోటి ఏం మాట్లాడలే.
నాకే మాటకు సమాధానం ఇస్తావా అని?
మా అమ్మకి ఏం చెప్పక ముందే
అమ్మ
నా బాధలు చెప్పాలి.
మనం నిజంగా చూడంగా సుత గంత మనల్ని దొంగలని చెప్తుంది. వాళ్ళ అమ్మలతో ఏం మాట్లాడిందో ఇంత ఎప్పుడు సుధా చెప్తలేదు.
బిడ్డ నువ్వు ఎందుకు భయపడుతున్నావు? దాన్ని చూడు తుక్కు దుగ్గొడతా, దాన్ని ఇసుకిద్దాం మన ఇద్దరం కలిసి, నువ్వు భయపడకు.
సరే అమ్మా, నిజంగానే దాన్ని ఇసుకియాలి, నాకైతే సంబరం దాన్ని ఇసుకిస్తే.
నా బాగా చెప్పుకోవాలి.
అయ్యో మగరాలు ఏమైంది ఏమైందమ్మా? ఓలన్నారు నిన్ను, ఏమైంది? నిన్ను అత్తగిన ఏమని అన్నదా, ఓలా ఏమని అన్నదా చెప్పు నాకు. ఎందుకు ఏడుతున్నావు? ఏడకోకు, నీ బాధ నేను చెప్తా కదమ్మో. నీ మంచిని గౌరవంగా ఆదుకున్నా కదా నేను నిన్ను. నిన్ను ఓలన్నారు చెప్పు నాకు.
నానమ్మ మా అత్త నన్ను కొట్టింది.
అయ్యో మరి ఆమెకి ఎందుకు కొట్టింది మరి? ఏం పని కానీ కొట్టింది? నువ్వేమన్నావు మరి?
మీ అమ్మలతోటి ఎవరినో అవన్నీ చెప్పాలంటుంది. తల్లి బిడ్డలిద్దరు నన్ను కొట్టిర్రు.
సరే అయితే తల్లి బిడ్డలు అయితే నిన్ను కొట్టిర్రా? అలా సంగతి చెప్తాపా నేను. ఎందుకు కొట్టిర్రు, ఏ కారణం కొట్టిర్రు అలా అని చెప్తాపా. అలా గన్న కొద్ది బాగా గమ్మండి అవుతుంది పా.
అగో అమ్మ చూసినా అదే అలా నానమ్మని పట్టుకుని వస్తుంది చూడు ఒకసారి.
రానితే రానియా, ముసలిదాని సంగతి ఉన్నా పొట్టిదాని సంగతి చెత్తా.
ఎవరిని కొట్టిర్రా అక్క? ఎక్కడ పనున్నదో లేదా మీకు?
కోపానికి రావాల్సిందవ్వా. మీ మనవరాన్ని ఏమనలే, మేము నిజం చెప్తున్నా ఏమనలే. నువ్వైతే కూర్చో, అయితే కూర్చో. ఏంటో గట్లా పడుతుంది? మీ పిల్లని ఏమనలే, మేము నిజం చెప్తున్నా ఏమనలే. సరే కానీ కూర్చోని అయితే కూర్చో.
సరే సరే కూర్చుంటున్నా కానీ మీరు తల్లి బిడ్డలు ఏమైనా అప్పుడు చేతులన్నీ తుక్కు తుక్కు చేసిర్రు, ఈ పక్క తుక్కు తుక్కు చేసిర్రు. అదే మీ పద్ధతి. ఎందుకు కొట్టిర్రు నా మగలు? ఏమన్నది మరి?
అమ్మ మనం ఏం కొట్టమే ఆ పిల్లని, అలా అవ్వ బాగానే ఒరుతుంది. మేము ఏం కొట్టలేమమ్మ మీ మనవరాల్ని, మేము కొట్టిన కొట్ల పువ్వులలో పెట్టుకొని చదువుకుంటున్నాం మీ మనవరాల్ని.
మీ మనవరాల్ని మంచిగా చూసుకుంటున్నాం, మేము నిజం చెప్తాం, మేము కొట్టలే మీ మనవరాల్ని.
పోర్ని పువ్వుల చూస్తారు అన్నారు, చేస్తారు అన్నారు. ఇక పోరు మోసే అంత కొట్టిర్రు చేసిర్రు, దెబ్బలను ఎర్రమంటే ఏమన్నా పువ్వులా చూస్తున్నారు. మాట మనే ఉన్నట్టుంది పువ్వులా చూసుడు, మాట లేదు మన్ను లేదు. భలే ఉన్నారు పోరు. అయితే మన పోరుని మొత్తం ఆగం చేసిర్రు. ఏం తప్పు చేసినా కొట్టిర్రు దాన్ని? మీరేమో చేసేటట్టు ఎవరు పోరిని? మీకు అవకాశాలు ఇచ్చి అమ్మ మేము ఇచ్చిన చల్లకుండా భలే ఉన్నారు పోరు మీరు.
అంత ఘోరంగా పడుతుంది, అంత ఘోరంగా చేయబడుతుంది. మీ మనవరాలు లేదో బరువుతోటి కొట్టినట్టు చేయబడుతుంది.
రాదమ్మ పోని పాప అని ఇసి పెడుతున్నావు ఇప్పుడు ఈసారి నా మొదలైన ఏమని అన్నాలే చేయాలి, మళ్ళా తాము ఏమని అన్నారు అనుకో, అప్పుడు చెప్తా మీ సంగతి. పోని పాప అని అప్పుడు అప్పుడు చెప్తున్నా, దాన్ని కొట్టిన బిట్టిన అడగకోకుండా అన్నారు అనుకో, అప్పుడు చెప్తా మీ సంగతి ఎట్టుండదు. మీ బావతం పోతున్నా ఇక.
కోలా సరే కానీ ఇంట్లోకి అయ్యి పట్లు మడత పెట్టుకోపో.
సరే.
అమ్మ బిడ్డ ఇప్పుడే దిగి వాళ్ళ నాన్నమ్మని తీసుకొస్తే రాంగ రాంగ ఇంకో వాళ్ళని తీసుకొస్తుందో అని ఈ సంగతి చెప్పాలి. దీన్ని బయటికి కూడా పంపించద్దు. సరే అమ్మ దీని సంగతి ఎటు చేసి చెప్పాలి, దీన్ని బయటికి కూడా పంపించద్దు. దీన్ని తుక్కు తుక్కు ఇంట్లోనే ఉండాలి. ఆ గేటు కూడా తాళం వేసి పోదాం మనం ఎటు పోయినా కూడా. మళ్ళీ వాళ్ళని తీసుకొస్తే మళ్ళీ మన కొంప మునుగుతుంది. దాని సంగతి పార్టీ టూలో చెప్దాం. Hi friends, welcome to Maa Village Show.
Hi friends, welcome to marvelous.
ఇలా మేము అత్త కోడల లొల్లి అని షార్ట్ ఫీలింగ్ తీసినాం.
ఇది
ఇక ఈమె కోడలు, నేను అత్త. ఇలా మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి. ఇంకా మీకు ఏమైనా వీడియోలు ఇట్లా గివి తీరంటే అవి పెట్టుర్రి. మా మా కోడల సంగతి ఎట్లా చెప్తా ఎట్లా కొడతా అనేది పార్టీ టూలో చూడుర్రి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి. పక్కన ఉన్న గడపలు గట్టి కొట్టుర్రి. బాయ్.
బాయ్.